హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టిఫిన్కి సింపుల్గా అయిపోయే టమాటా చట్నీ చూపిస్తానండి. మా nellore స్టైల్లో ఇది చాలా అంటే చాలా. ఎండుమిర్చి ఒక పది ఉంటాయండి. ఎండుమిర్చి రెండు, ఎల్లిగడ్డలు మీడియం సైజు ఉల్లిగడ్డలు రెండు, టమాటాలు వచ్చి ఒక పావు కేజీ ఉంటాయండి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఈ ఎండుమిర్చి ఇంకొక కూడా కొన్ని తీసుకోవచ్చు. నేను తక్కువ తింటాను కాబట్టి కొన్నే తీసుకున్నాను. ఒక పది పది మిర్చి తీసుకున్నాను ఎండుమిర్చి. ఇవన్నీ ఇప్పుడు కట్ చేసుకున్నాం. ఎండుమిర్చి ఇట్లా తుంచేసుకున్నాం అనుకో తొందరగా మిక్సీ బాగా మెత్తగా వచ్చేస్తుందండి. ఇట్లా రెండుగా తుంచేసేసుకోవాలా. ఇవి కూడా ఉల్లిగడ్డలు ఇట్లా సన్నగా సన్నగా అంత సన్నగా ఏ కోయబడలేదు, ఇట్లా కోసుకుంటే చాలు. ఈ మిక్సీకి వేసుకునేదే కాబట్టి మెదిగిపోతాయి. ఎల్లిగడ్డలు ఇట్లా ఒలుచుకుంటే చాలండి, మరి పొట్టే మొలవలేదు, ఇట్లా పాయలుగా చేసుకుంటే చాలు. టమాటాలు కూడా ఇట్లా టమాటాలు కూడా ఇట్లా సన్నగా ఇట్లా కట్ చేసుకుంటే చాలు. ముందు ఉల్లిగడ్డలు ఈ ఎల్లిగడ్డలు వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత మిక్సీకి వేసిన తర్వాత తర్వాత వేసుకోవాలి టమాటాలు. టమాటాలు మెదిగిన తర్వాత వేసుకోవాలా. ఉప్పు సరిపోయినంత ఇదండి. ఇట్లా కచ్చా పచ్చగా దంచిన తర్వాతే టమాటాలు వేసుకోవాలా. టమాటాలు పోసుకున్నాం. అంతేనండి, రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు తిరగబాత పెడతాను. ఆయిల్ ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసాను. ఇదండి శనగపప్పు. శనగపప్పు తిరగబాతకి వేసుకుంటే పొంటి కింద పడినప్పుడు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అది కొంచెము పప్పు శనగపప్పు కొంచెం వేగిన తర్వాత కొంచెం ఆవాలు ఆవాలు వేసాను. కొంచెం అర టేబుల్ స్పూను జీలకర్ర జీలకర్ర ఆవా కరివేపాకు వేసుకున్నాం. చిట్టుపట అంటున్నాయి, కరివేపాకు వేసుకున్నాం. పట్టుకున్నాం కదా టమాటా కారము, దీంట్లో వేసేసుకొని ఆయిల్లో బాగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలండి. ఇట్లా బాగా ఫ్రై అయితే ఒక రెండు రోజులు మూడు రోజులైన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనము టిఫిన్ లేక ఉదయాన్నే టిఫిన్ లేకి వేసుకొని తినొచ్చు అండి. ఈ వీడియోలో చూపించినట్లు ఎర్రగా ఏగింది కదా ఇది. ఇట్లా ఎర్రగా ఏగితేనే నీకు రెండు రోజులు నిల్వ ఉంటుందండి. టిఫిన్లోకి వేసుకోవచ్చు. రెండు రోజులైనా ఇట్లా టిఫిన్లో పెట్టుకొని తినొచ్చు. ఇడ్లీ లేకైనా దోశ లేకైనా ఈ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, సూపర్ అండి, సూపర్ సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దోశలేకి ఇడ్లీలేకి ఇలాగే చేసుకుని మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. దోశలకు కూడా టేస్ట్ చూద్దామండి. అద్దరిపోతుందండి tomato కారము. ఎక్కువ ఇదే చేసుకుంటామండి మా nellore సైడు. బోండాలేకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.